రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయము 1వ వచనం నుంచి 7 వరకు చదువుదాం.
అంతట ప్రవక్తలు శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, ఇదిగో నీ యొద్ద మాకున్న స్థలము ఇరుకుగానున్నది, నీ సెలవైతే మేము యొర్దాను నదికి పోయి తల యొద్దకు నుండి తెచ్చుకుని మరి ఒక చోట నివాసం కట్టుకుందామని మనవి చేయగా అతడు వెలుడనని ప్రత్యుత్తరమిచ్చెను.
అంతటా ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, ఇదిగో నీ యొద్ద మాకున్న స్థలము ఇరుకుగా ఉన్నది, నీ సెలవైతే మేము యొర్దాను నదికి పోయి తల యొక్క మరాను అచ్చట నుండి తెచ్చుకొని మరి ఒక చోట నివాసము కట్టుకుందామని మనవి చేయగా అతడు వెల్లుడని ప్రత్యుత్తరమిచ్చెను.
ఒకడు దయచేసి నీ దాసులమైన మాతో కూడా నీవు రావాలనని కోరగా అతడు నేను వచ్చేదనని చెప్పి వారితో కూడా పోయెను.
ఒకడు దయచేసి నీ దాసులమైన మాతో కూడా నీవు రావాలనని కోరగా అతడు నేను వచ్చేదనని చెప్పి వారితో కూడా పోయెను.
వారు యొర్దానుకు వచ్చి మ్రానులు నరుకుచుండిరి.
వారు యొర్దానుకు వచ్చి మ్రానులు నరుకుచుండిరి.
ఒక దూలం నరుకుచున్నప్పుడు గొడ్డలి ఊడి నీటిలో పడిపోగా వాడు, అయ్యో నా ఏలినవాడా, అది ఎరువు తెచ్చిందని మొరపెట్టెను కనుక ఆ దైవజనుడు అది ఎక్కడ పడినని అడిగెను.
ఒక దూలము నరుకుచున్నప్పుడు గొడ్డలి ఊడి నీటిలో పడగా వాడు, అయ్యో నా ఏలినవాడా, అది ఎరువు తెచ్చినదని మొరపెట్టెను గనుక ఆ దైవజనుడు అది ఎక్కడ పడినని అడిగెను.
వాడు అతనికి ఆ స్థలమును చూపింపగా అతడు కొమ్మ ఒకటి నరికి నీళ్ళలో వేయగా గొడ్డలి తేలెను.
వాడు అతనికి ఆ స్థలమును చూపింపగా అతడు కొమ్మ ఒకటి నరికి నీళ్ళల్లో వేయగా గొడ్డలి తేలెను.
అతడు దాన్ని పట్టుకొనుమని వానితో చెప్పగా వాడు తన చేయి చాపి దాన్ని పట్టుకొనెను.
అతడు దాన్ని పట్టుకొనమని వానితో చెప్పగా వాడు తన చెయ్యి చాపి దానిని పట్టుకొనెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూసినట్లయితే ఈ ఎలీషా దగ్గర కొంతమంది శిష్యులు ఉన్నారు. ఆ శిష్యులందరూ కూడా ఈ ఎలీషా దగ్గరే ఉంటున్నారు. ఎలీషా దగ్గర ఉంటున్నప్పుడంట వారు ఉంటున్న నివాసములన్నీ కూడా వీళ్ళకి విరుగ్గా ఉన్నది. అంటే విశాలత కోరుకుంటారు కదా ఎవరైనా, విరుకుకుండా చేట ఇబ్బందిగా ఉండే చోట నిలబడతారా? ఎవరు నిలబడరు. మాకు ఇక్కడ ఉండాలంటే చాలా ఇబ్బందిగా ఉంది, చాలా కష్టంగా ఉంది, మేము అందరం కలిసి జీవించాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి మేము పక్కన ఎక్కడో చోట ఇంకొక నివాసము ఏర్పాటు చేసుకుందామని ఎలీషా దగ్గరికి వెళ్ళారు. ఎలీషా దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలీషాతో చెప్పారు, అయ్యా నీ దగ్గర నివాసం మాకు చాలా ఇరుకుగా ఉంది, మేము అందరం కలిసి జీవించలేకపోతున్నాం, మేమందరం ఇక్కడ నివసించలేకపోతున్నాం అయ్యా, నీ సెలవు అయితే మేము అడవికి వెళ్తాం, అడవికి వెళ్ళి ఏం చేస్తాం, మ్రానులు నరుక్కొని వచ్చి మేము మళ్ళీ మా నివాసములు పక్కన కట్టుకుంటామయ్యా అన్నారు. ఇంకేం మాట్లాడతాడు ఎలీషా? ఇరుగ్గా ఉందయ్యా, మీతో మేమందరం కలిసి జీవించలేకపోతున్నామంటే ఎలీషా చెప్పాడు, అలాగే వెళ్ళండి అన్నాడు. సరే మీరే వెళ్ళండి, నేను మీకైతే ఇబ్బంది కలగ చేయను, మీకు ఆటంకం అయితే చెయ్యను, మీరు వెళ్ళి మీకు ఎక్కడ ఇష్టమైతే మీరు అక్కడ నివాసాన్ని ఏర్పాటు చేసుకోండి, సిద్ధపరచుకోండి అన్నాడు. అన్నప్పుడు వాళ్ళు అన్నారు, ఇన్ని రోజులు మేము నీతో ఉన్నాం, ఇప్పుడు మా నివాసాలు కావాలని నిన్ను వదిలేసుకొని మా అంతటా మేము వెళితే ఏం చేయగలుగుతాం? నీవు మాకు తోడుగా లేకుండా మేము ఏమీ చెయ్యలేం. కాబట్టి నీవు కూడా మాతో దయచేసి మాతో రావా, నువ్వు మాతో వస్తే ఒకవేళ అక్కడ ఏది అవసరం ఉన్నా ఏది ఇబ్బంది అయినా, ఏ చిన్న కష్టం వచ్చినా ఎవరు చూసుకుంటారు?
ఎలీషా చూసి
ఎలీషా చూసుకుంటాడు. ఇన్ని రోజులు ఎలీషాతోనే వీళ్ళు జీవిస్తున్నారు. ఇప్పుడు ఎలీషా వీళ్ళ వెంట ఉంటే వీళ్ళకి ఏది భయం అనేది ఉండదు.
లేదు.
ఎందుకంటే మాకంటూ ఒక తోడు ఉన్నాడు, ఏ ఇబ్బంది వచ్చినా ఆయన సర్దిద్దుకుంటాడు, సమకూర్చుతాడు, మాకు ఇబ్బంది లేదు, మేము కేవలం ఆయన ఉన్నాడని ఒక ధైర్యంతో మా పని మేము చేసుకోవచ్చు అని ఒక ఆలోచనతో అయ్యా దయచేసి మాతో రా అన్నారు.
ఉన్నాడు.
ఎప్పుడు దైవజనుడు తనతో ఉన్నవారు సంతోషంగా ఆనందంగా ఉండాలని ఆలోచన చేస్తాడు తప్ప వారు ఎటుపోతే నాకెందుకు అనే ఆలోచన చెయ్యడు. ఈయన కూడా అన్నాడు, నేను మిమ్మల్ని వదిలేసి నేను ఎందుకు ఉంటాను, మీరు రమ్మన్నప్పుడు నేను రాకుండా నేను ఎలా ఉంటాను అని చెప్పి ఎలీషా కూడా వారితో కలిసి వెళ్ళిపోయారు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నాడు, ఆయన పాటికి ఆయన ఉంటున్నాడు. వాళ్ళు ఏం చేశారు అంటే ఆ కొమ్మలు నరుకుతూ ఉన్న సమయంలో అక్కడ ఆ గొడ్డలు ఊడిపోయి ఎక్కడ పడిపోయింది?
నీళ్ళ
నీళ్ళలో పడిపోయింది. ఇప్పుడు గొడ్డలి నీళ్ళలో వేస్తే అది తేలుతుందా? అది తేలదు, అది పడిపోయింది నీళ్ళలో. అప్పుడు ఆ వ్యక్తికి చాలా భయం వేసింది. ఎందుకంటే అది ఆయన ఎరువుకు తెచ్చుకున్నాడు, అంటే అద్దెకు తెచ్చుకున్నాడు. మనం ఏదైనా కావాలంటే వాళ్ళకి బాడిగిచ్చి తెచ్చుకుంటాం కదా, అలాగే ఇతడు కూడా ఏం చేస్తాడు అంటే దాన్ని బాడిగకు తెచ్చుకున్నాడు అనమాట. ఆ ఎరువుకు తెచ్చుకున్నప్పుడు మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళకి ఏ సమయానికి ఇస్తానని చెప్తామో ఆ సమయానికి మళ్ళీ వారి వస్తువు వాళ్ళకు మనం ఏం చేయాలి? ఇయ్యాలి. అయితే ఇది పడిపోయింది. ఇప్పుడు పడిపోయినప్పుడు ఏం చేయాలి? ఆ యజమానుడి దగ్గరికి వెళ్తే ఎంత గొడ్డలికి ఖరీదు అవుతుందంటే అంత కట్టించాలి, అంతే కదా. ఆ వస్తువు మనం పోగొడితే ఆ వస్తువుకు తగిన ఆ ఖరీదు మనం చెల్లించాలి. ఇతడికి చాలా భయం వేసింది, బాధ వేస్తుంది, అర్థం కాల. అయ్యో నేను తెచ్చుకున్నది ఎరువుకు కదా, అతడు ఒకవేళ ఆ యజమానుడు ఎంత ఖర్చు కట్టిమ్మంటాడో, దానికి ఎంత ఖరీదు అవుతుంది అంటాడో, నేను ఏం చేయాలని ఒక భయం తనలోకి వచ్చింది. ఆ భయం వచ్చినప్పుడు ఏ ఆలోచన వచ్చింది? భయం వచ్చినప్పుడు అనుకున్నాడు, ఇదిగో నా పక్కన దైవజనుడు ఉన్నాడు కదా, ఒక సలహా అడుగుదాం, ఆయన ఏ సలహా ఇస్తాడో చూద్దాం అని చెప్పి పరిగెత్తుకుంటూ దైవజనుడి దగ్గరికి వచ్చారు.
దైవజనుడు ఉన్నాడు.
వచ్చినప్పుడు అడిగాడయ్యా, ఇదిగో నేను మ్రాను నరుకుతూ ఉన్నాను, ఆ గొడ్డలి ఊడి ఆ నీళ్ళలో పడిపోయింది, అది నా సొంతము కూడా కాదయ్యా, నేను ఏరే వాళ్ళ దగ్గర నుంచి ఎరువుకు తెచ్చుకున్నాను. ఒకవేళ వారు దానికి ఎంత ఖరీదు కట్టిమంటే నేను అంత ఖరీదు కట్టివలసింది వస్తుంది, నేను ఏం చేయాలి ఇప్పుడు? వాళ్ళు ఎంత చెప్తారో, వాళ్ళు ఏం మాట్లాడతారో, ఏమంటారో కూడా నాకు తెలియదు, నాకు భయం వేస్తుందయ్యా అని ఆ వ్యక్తి ఆ ఎలీషాతో చెప్పాడు. ఎలీషా అన్నాడు, అది ఎక్కడ పడిందో ఒకసారి నాకు చూపించు అన్నాడు.
అన్నప్పుడు అయ్యా ఇది ఇక్కడే పడిందని చూపించాడు. అది ఎంత లోతుందో మనకు తెలియదు, అది ఎంత లోపలికి పోయిందో కూడా మనకి తెలియదు, కానీ నీళ్ళలో పడింది అంటూ ఉన్నాడు ఆయన. అక్కడ పడింది అనగానే ఒక చెట్టు కొమ్మ నరికి అక్కడ పడేస్తాడు దాన్ని. దాన్ని ఎప్పుడైతే పడేశాడో అది నీళ్ళలో మునిగిపోవాల్సినోడిది ఎక్కడికి వచ్చింది?
గట్టుకు వచ్చింది.
అది పైకి తేలాడిందంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒక మాట చెప్పాడంతే, ఒక సలహా చెప్పాడంతే, ఇది నువ్వు చెయ్యి అన్నాడు. చెయ్యి అనగానే ఏమైంది? ఆయన ఆ కొమ్మ నరికి అక్కడ వేయగానే అది తేలాడింది. వెంటనే చెప్పాడు, అయ్యా ఇంక నువ్వు వెళ్ళి పట్టుకోదాన్ని అన్నాడు. ఇది జరిగిందో అది జరిగినప్పుడు వాళ్ళకి అనిపించింది, ఇదిగో దైవజనుడు మన వెంట ఉన్నట్లయితే ఎటువంటి సమస్య వచ్చినా, ఎటువంటి ఇబ్బంది నాకు వచ్చినా వారు నాకు ఒక సలహా ఇచ్చి లేక వారి చేతనైతే వారే నాకు సహాయం చేస్తారు అని ఆ ఒక్క చిన్న పనిని బట్టి మిగతా శిష్యులందరికీ కూడా ఒక ధైర్యం వచ్చింది.
చేయాలి.
ఎప్పుడు మనతో ఆయన ఉన్నట్లయితే ఏ కొరతగా ఉన్నా కూడా నాకు సహాయం చేయడానికి ఈ దైవజనుడు ఉంటాడు అనే ఒక ధైర్యం వాళ్ళలోకి వచ్చింది. మనం కూడా ఏదైనా ఒక ఇటువంటి పరిస్థితి ఏదైనా మనకు సంభవించినప్పుడు, అది ఏ పరిస్థితి అయినా కావచ్చు, మన పరిస్థితి అది సంభవించినప్పుడు మనం ఏం చేయాలి? సొంత ఆలోచనలతో మనం వెళ్ళిపోకూడదు. ఒక ఆలోచన అంటూ చెయ్యాలి. ఎక్కడ చేయాలంటే అది దేవుడు సన్నిధిలో మనం ఆలోచన చెయ్యాలి.
చేయాలి.
దైవజనుడు వీరు వెంట వచ్చాడు కాబట్టే మనం అనుకోవచ్చు గొడ్డలే కదా, కాదంటే ఒక 400 లేక ఒక 500 ఇస్తే పోతుంది, ఏమవుతుంది అనుకోవచ్చు. అంతే కదా ఆలోచన మనకు అనిపిస్తుందేమో. ఒకవేళ వాళ్ళ పరిస్థితి ఆనాడు ఎలా ఉందో వాళ్ళ పరిస్థితి ఆ సమయాన ఆ గొడ్డలంటే వారికి అది ఒక పెద్దదిగా భావించారేమో, ఏదో ఒక పెద్ద సమస్యగా భావించి భయపడ్డారేమో, బాధపడ్డారేమో. మనకు కూడా ఒక చిన్నది అని మనం ఎక్కడ దాన్ని చిన్నది కానీ చులకనగా ఆలోచన చేయకూడదు.
చేయకూడదు.
ఆ చిన్నదే రేపు పెద్దదిగా సమస్యగా మారిపోతుంది.
సమస్య
ఒక దైవజనుడు వెంట ఉంటే అది ఎక్కడైనా, అది ఎటువంటి సమస్య అయినా మనకు దేవుడు వారి ద్వారా సహాయం చేస్తాడని వీరిని బట్టి మనం నమ్మాలి.
చేస్తారు.